ఫ్యాన్స్ పెట్టుకొని నందమూరి ఫ్యాన్స్ లేకోకుండా తెలుగుదేశం లేదు.
నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు. ఓట్లు మేము వేసినది, మేము ఓటేసినాం, గెలిపించినాం.
ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసాడు ఆయనకి.
గెలిపించినాం సార్.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను
మేము కూడా ఓట్లు వేసింటేనే
మేము ఓటేలేదా?
ఎర్రగిదేసినామంటే తెలుగుదేశం
మేము
గెలిపించిండేది, వరకేం లేదు.
ఉండదు.
ఓటేసాము,
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం సార్ మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటే లేదా ఆయనకి అడగండి. మేము ఓటేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది సార్.
మాకైతే
సార్ ఇక్కడే ఉంటాం సార్.
మాకు అనవసరం,
నాలుగు గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలి
సార్, వర్షాలు వస్తున్నా కాబట్టి ఇంకా జనాలు రాలేదు సార్.
కావాలి.
ఏదో
సార్. మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఎందుకంటే ఊరు పల్లె
మేము
ఉన్నాడు సార్ ఆయన,
బాగుండదు.
వీడియో కొద్దిగా రిలీజ్ చేస్తాం
ఉన్నాడు. ఏదన్నా కాదు సార్,
మాకు అది సార్,
సార్.
మాకు ప్రెస్ మీట్ పెట్టి
నాలుగు గోడల
మాకు
మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలుసున్నాడు.
మధ్యన చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాలకు లాగాలి. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నప్పుడు ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
తప్పు ఉంటే రేపు వచ్చి క్షమాపణ చెప్పి మొత్తం తప్పే చెప్తున్నా.
తప్పే కదన్నా.
తప్పే అంటే రేపు మొత్తం ఆల్ మీడియా పిలిచి వస్తానే మిమ్మల్ని ఫ్యాన్స్ పిలుచుకొని అందరినీ సారీ
నా నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతానన్నా.
కాదు, పిలిచి
దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోలేనా మేము?
వాళ్ళ టీవీలో వస్తుంది,
అవునా, మేము మర్యాద ఈనాడు పెట్టుకోలేము తలకాయ.
మన కోటి ఎమ్మెల్యే పక్కన ఊరు ఎమ్మెల్యే,
ఈనాడు మర్యాద థియేటర్ కాల కాల కట్టౌట్ కాల కాల
ఇప్పుడు ఎమ్మెల్యే
మన ఊరు కూడా ఎమ్మెల్యే. పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
ఎమ్మెల్యే ఇప్పుడు సారీ చెప్పింది.
అదే ఎక్కడి నుంచి చెప్పిండ సారీ, అక్కడ ఎమ్మెల్యే అయినాడా?
ముందర కావాలా
ఇక్కడే ఉండి ఓటేసింది మేము, ఓట్లు వేసినది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటేలేదా?
ఎమ్మెల్యే వస్తానే, ఎమ్మెల్యే వస్తానే,
రేపైనా పర్లే మహేష్, రేపైనా పర్లే.
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓట్లేదా?
ఎమ్మెల్యే అనంతపురం
మేము కూడా ఏడో ఇంట్లో నుంచి చెప్పడం లేదు కదా.
రేపైనా పర్లే, మాకు ఫ్యాన్స్ ముందర, ప్రెస్ మీట్ ముందర, నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు ఇప్పుడు కూడా.
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ అందరిని పిలిచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తాను.
మైను మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
పిలుస్తారు. నేను మాట్లాడినా ఇప్పుడే నరేంద్రతో మాట్లాడినా, పిలిచినా ఇప్పుడే మాట్లాడినా, ఇప్పుడే పిలిచి.
నరేంద్రని, మా రాయలసీమ తిరుపాలని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా.